Hello YouTube friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. హీరో ఎంట్రీ అయ్యింది, ఇక హీరోయిన్ ఎంట్రీ ఎలా ఉంటుందో చూద్దాం. అలా చెబుతూ ఉన్నప్పుడు ఈ మూడు రోజులు కూడా భవ్యని ఎంత మిస్ అయ్యాడు అనేది అతని కళ్ళల్లో తెలుస్తూ ఉంటుంది. అలానే భవ్య ఎక్కడ దూరం అయిపోతుంది ఏమో అన్న భయం కూడా తనలో కనబడుతుంది. నువ్వు చెప్పింది అంతా బాగానే ఉందిరా, డైరెక్ట్గా భవ్య నీ ప్రేమ విషయం చెబితే సరిపోతుంది కదా, తను ఒప్పుకుంటుందో లేదో అని భయంగా ఉందిరా. నేను చూపిస్తున్న కేరింగ్ని చూసి అర్థం చేసుకుంటుంది అనుకుంటే తను అది కూడా ఒక సీఈఓ ఎంప్లాయ్ లాగే చూస్తుంది తప్ప నా మనసులో ఉన్న ప్రేమను మాత్రం తను తెలుసుకోలేకపోతుంది. ముందుగా ఇంటిలో చెప్పిన తర్వాత భవ్యకు నా నా ప్రేమ ఒప్పుకోకపోతే ఇంటిలో చెప్పి వా తర్వాత వాళ్ళు నా బాధ చూసి బాధపడతారు కదా అని ఆగిపోతున్నానురా ఇంటిలో కూడా చెప్పకుండా అని బాధగా అన్నాడు జై. నాకు ఒక ఐడియా వచ్చిందిరా, నీ ప్రేమ విషయం ఆంటీ అంకుల్కి చెప్పావనుకో ఖచ్చితంగా వాళ్ళు ఒప్పుకుంటారు కదా, వద్దు అనైతే చెప్పరు కదా. నువ్వు ప్రేమించావు అంటే ఆ అమ్మాయి ఎలాంటిదో తన మనస్తత్వం ఎలాంటిదో వాళ్ళు దాదాపు గ్రహించగలరు. కాబట్టి ఆంటీ అంకుల్కి చెబితే నీది లవ్ మ్యారేజ్లా కాకుండా అరేంజ్డ్ మ్యారేజ్లా వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళి పెళ్లి సంబంధం మాట్లాడి వస్తారు కదా. జైవీర్ నీరసంగా మొహం వేలాడేసుకుంటూ, అది కూడా జరిగింది. తను ఈ కంపెనీలో జాయిన్ అయిన మూడు నెలలకే నేను అదే విషయంతో అమ్మా నాన్న ఇద్దరు అక్కడికి వెళ్ళారు అని నాకు తెలిసింది. కానీ ఈ భవ్య చాలా మొండిదిరా, పెళ్ళికి ఒప్పుకోలేదు. రెండు సంవత్సరాల వరకు నేను పెళ్లి చేసుకోను, సారీ మమ్మల్ని క్షమించండి అని అసలు మా అమ్మా నాన్నని వివరాలు కూడా ఏమీ అడగకుండానే ఆ ఒక్క మాట చెప్పి పంపించేసిందంట. ధీరజ్ అనుమానంగా, మరి నీ ప్రేమ విషయం ఆంటీ అంకుల్కి తెలియదు అని చెప్పావు అని అడిగాడు. రేయ్ నిజంగానే తెలియదురా, అది ఒక బ్రోకర్ ద్వారా అలా వెళ్ళి వచ్చారు, వాళ్ళకు కూడా భవ్య నచ్చి వెళ్ళారు. వెళ్ళి వచ్చిన తర్వాత నాకు ఈ విషయం తెలిసింది. ఇక నేను కూడా ప్రేమిస్తుంది తనని అని చెప్పలేకపోయాను అని ముఖం వేలాడేసుకుని డల్గా అన్నాడు జై. ధీరజ్ గట్టిగా నవ్వుతూ, ఏ శక్తిలో మీ పెళ్ళికి బాగా అడ్డుపడుతున్నట్లుగా ఉన్నాయిరా, ఈ విధంగానూ కుదరటం లేదు, నువ్వే ఇక ఓపెన్ అయిపోవాలి బాబూ, తప్పదు అంటూ సరే ఇక నేను వెళ్తాను అంటూ బయటకు వెళ్ళిపోతాడు ధీరజ్. జైవీర్ మాత్రం నీరసంగా తన చైర్లో వెనక్కి వాల్చి కూర్చొని, పగవాడికి కూడా ఇంత కష్టం రాకూడదు, ఏంటో ఎవరైనా సరే వర్క్ విషయంలో నా ముందు గడగడలాడాల్సిందే, కానీ ఈ భవ్య ముందు మాత్రం నా ప్రేమ విషయం చెప్పటానికి నేను గడగడలాడాల్సిన పరిస్థితి వస్తుంది. ఏంటో ఇంత మొండిగా ఉంది భవ్య, నా ప్రేమను ఒప్పుకోవే, మన జీవితం ఇక భవ్యంగా ఉండే విధంగా చూసుకునే బాధ్యత నాది అని మనసులో అనుకున్నాడు. ఈ ధీరజ్ గాడు అన్నట్లు ఏ శక్తిలో మన ప్రేమను దగ్గర కానివ్వకుండా చేయటం లేదు కదా, నువ్వే నీ మనసు నా వైపు మళ్లించకుండా నాకు పెద్ద శిక్ష వేస్తున్నావు అని భవ్యను గుర్తు చేసుకుంటూ అనుకుంటూ ఉంటాడు జైవీర్.
మనం మరలా పిశాచి లోకానికి వెళ్దాం పదండి. హంసమోహిని మొహమ్మరుడు ఇద్దరూ కూడా పోటాపోటీగా యుద్ధం చేసుకుంటూ ఉంటారు. చుట్టూ ఉన్న రక్త పిశాచాలు కూడా పోటుపోటీగా ఎదుటిగా ఉన్న రాజ్యం మీదకు దండెత్తి వచ్చి యుద్ధం చేస్తూ ఉంటాయి. ఏంటి హంసమోహిని, బాగానే నాతో యుద్ధం చేస్తున్నావే, ఇంకా నా శక్తి ముందు నువ్వు నిలబడలేక చతికిలపడి నా కాళ్ళు పట్టుకొని నన్ను క్షమించమని అడిగి నా రాజ్యం నీకే ఇస్తాను అని నా కాళ్ళు కిందకి వస్తావు ఏమో అనుకున్నాను, కానీ రాలేదు, బాగానే యుద్ధం చేస్తున్నావు నాతో అని వెటకారంగా అంటూ ఆమె మైండ్ని డైవర్ట్ చేయాలి అని చూస్తాడు మొహమ్మరుడు. కలలు కంటున్నావా మొహమ్మరా? అటువంటిది ఎప్పటికీ కూడా ఈ హంసమోహిని చెయ్యదు. ఏదైనా సరే ఎదురుగా ఫేస్ టు ఫేస్ నిలబడి యుద్ధం చేస్తుంది అని అంటుంది. అంతేకాని పోరాడలేక నీ కాళ్ళ కిందకు వచ్చేంత సచ్చు సన్నాసి అయితే కాదు ఈ హంసమోహిని అని గంభీరంగా అంటుంది. ఆ గంభీరత్వానికి ఒక్క క్షణం మొహమ్మరుడు భయపడినా మరలా తనలో ఉన్న శక్తులను గుర్తుకు తెచ్చుకుని ధైర్యంగా, ఏంటి ప్రగల్భాలు పలుకుతున్నావా? అటువంటి ప్రగల్భాలు నా ముందు సరిపోవు, నేను ఒకప్పటిలా లేను అంటూ ఆమె మీదకు తన శక్తులను ప్రయోగిస్తాడు. మొహమ్మరుడు ఇలానే దొంగ దెబ్బ తీయాలి అని చూస్తాడు అని హంసమోహినికి మొదటి నుంచి తెలుసు. కాబట్టి తన శక్తులతో తన తను జాగ్రత్తగా తన ఉంటూ తన ఆ శక్తులను ఎదుర్కొంటూ తన శక్తులను అతని అతని మీదకు ప్రయోగిస్తూ ఉంటుంది. గంగర రాజ్యంలో ఉన్న కొన్ని పిశాచాలు పొడవుగా పొడుగ్గా ఉండి తల గుండ్రంగా పెద్దగా ఉండి కళ్ళు లోపలికి పొడుచుకుని వెళ్ళిపోయి ముక్కు మాత్రమే బయటకు వచ్చేది, పళ్ళు చిరుతు చిరుతపులిలా పులి గోర్లల్లా బయటకు వచ్చేస్తూ ఉంటాయి. వాటి ఆకారం మనుషుల్లానే ఉంటుంది, కానీ సైజులో కాస్త చిన్నగా ఉంటుంది, కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. ఆ రాజ్యంలో ఆ పిశాచాలు ఉన్నాయి అని వేరే రాజ్యంలో ఉన్న పిశాచాలకు కూడా తెలియదు. అది అంతా కూడా హంసమోహిని ట్రైనింగ్. ఇటువంటిది ఏదో జరుగుతుంది అని ముందే ఊహించి తను అలా కొంత మంది పిశాచాలను తయారు చేస్తుంది. అలా ఆ పిశాచాలు ఎవ్వరికీ తెలియకుండా వెనక గుండా దుందర రాజ్య పిశాచాలందరినీ కూడా అంతమొందిస్తూ ఉంటూ ఉంటాయి. వాటి ప్లాన్లో వాయి ఉన్నాయి. అది హంసమోహినికి తెలుస్తూ ఉంటుంది, కానీ మొహమ్మరుడికి మాత్రం తెలియదు. ఎదురుగా ఉన్న హంసమోహినితో యుద్ధం చేస్తూ ఆమె మీద గెలవాలి, ఆమెను తన సొంతం చేసుకోవాలి ఆమె అనే పట్టుదలతో మాత్రమే ఉంటాడు తప్ప వెనక ఏం జరుగుతుంది అనేది మాత్రం మొహమ్మరుడు అస్సలు పట్టించుకోవటం లేదు. తన ధ్యాస అంతా కూడా హంసమోహిని మీద మాత్రమే ఉంటుంది. మొహమ్మరుడు ఎంత తన శక్తులను ప్రయోగిస్తున్నా కూడా హంసమోహిని మాత్రం దానికి ఏమాత్రం తగ్గకుండా ధీటుగా శక్తిని ఉపయోగిస్తూనే ఉంటుంది. అప్పటికే హంసమోహిని శక్తులు చాలా వరకు తగ్గిపోయి ఉంటాయి. కానీ ఏ మాత్రం ఆ విషయం ఎదుటిగా ఉన్న మొహమ్మరుడికి తెలియకుండా జాగ్రత్త పడుతూ యుద్ధం చేస్తూ ఉంటుంది. అతడు పక్కనే ఉండి పంబా జంబా ఇద్దరు కూడా, యువరాణి మీ శక్తులు నశించిపోతున్నాయి, ఇక యుద్ధం ఇలానే కొనసాగితే మన రాజ్యానికి నష్టం వాటిల్లక తప్పదు అని హెచ్చరిస్తారు. ఆ విషయం నాకు తెలుసు, కానీ ఇప్పుడు యుద్ధం చెయ్యక తప్పదు. మనం ఒక్క అడుగు వెనక్కి వేశామంటే ఆ మొహమ్మరుడు మనల్ని అనగదొక్కటానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి మనం మన శక్తి ఉన్నంత వరకు కూడా పోరాడదాం అంటూ పోరాడుతూనే ఉంటారు. అప్పటికి మొహమ్మరుడు రాజ్యంలో హంసమోహిని ఏర్పాటు చేసిన వాళ్ళు దుందెర రాజ్యాన్ని నాశనం చేస్తూ ముందుకు దూసుకుని వస్తూ ఉంటారు. అలా సగ రాజ్యం నాశనం అయిపోయిన తర్వాత అప్పుడు వెనక్కి తిరిగి చూసుకుంటాడు మొహమ్మరుడు. అప్పటికే సగ రాజ్యం నాశనం అయిపోయి ఉండటంతో అతనిలో ఉన్న క్రూరత్వం పూర్తిగా బయటకు తెచ్చేస్తాడు. ఇక తను ఏమాత్రం ఆగను అంటూ హంసమోహినిని మంచిగానే యుద్ధ ప్రాతిపదిక అమలు చేశావు, కానీ అది ఈ మొహమ్మరుడు ముందు మాత్రం సాగదు. ఎంత నువ్వు ప్లాన్ చేసినా కూడా ఆ ప్లాన్ అంతా నా ముందు చిత్తడు అయిపోతుంది. నా రాజ్య ప్రజలు సగం మంది అంతమైపోయినా సరే ఈ ఒక్క మొహమ్మరుడే నీ రాజ్యం మొత్తాన్ని కూడా అంతరింపచేస్తాడు అంటూ తన పూర్తి శక్తిని ఉపయోగించి హంసమోహిని మీదకు ప్రయోగిస్తాడు. అప్పటికే ఆమె శక్తులు సగానికి పైగా కోల్పోయి ఉండటంతో అతను తన మీదకు ప్రయోగించిన శక్తిని తట్టుకోలేక చిన్నగా ఒక రెండు అడుగులు వెనక్కి వేస్తుంది మోహిని. అదే అదనుగా చూసి అతను ఆమె మీదకు ఇంకా స్పీడుగా తనలో ఉన్న శక్తులన్నింటినీ కూడా ఆమె మీదకు ప్రయోగిస్తూ ఆమె అంతానికి ముందడుగు వేస్తుంటాడు. పంబా జంబా ఇద్దరూ కూడా యువరాణి అంటూ కంగారుగా ఆమె వద్దకు చేరుకుంటారు. నాకేమీ పర్వాలేదు, నేను బాగానే ఉన్నాను అన్నట్లుగా వాళ్ళిద్దరికీ చేతితో చూపించి మరలా అతనితో యుద్ధం చెయ్యటం మొదలు పెడుతుంది హంసమోహిని. ఒకవేళ తను ఓడిపోతే తన రాజ్యం పరిస్థితి ఎలా ఉంటుందో తనకు తెలుసు, అలా జరగకూడదు అని అనుకుంటూ మరలా మనం భూలోకానికి వచ్చేద్దాం. భవ్యకు యాక్సిడెంట్ అయ్యి పూర్తిగా ఒకరోజు గడుస్తూ ఉంటుంది. ఆమె తన తల్లిదండ్రులు ఇద్దరూ కూడా గుర్తుకు రావటంతో ఒక్కసారిగా గట్టిగా ఊపిరి పీలుస్తూ కళ్ళు తెరిచింది. ఆమె ఉన్న పొజిషన్కి తను లేవలేక చాలా కష్టపడుతూ ఉంటుంది. ఆమె ఒంటి నుండి రక్తం చాలా కూడా వేరైనట్లుగా పక్కన రక్తం కనిపిస్తూ ఉంటుంది. భవ్య తనని కాపాడండి కాపాడండి అని అరుస్తూ ఉంటుంది. కానీ తను ఉన్న పరిస్థితుల్లో ఆ మాట కూడా అతి కష్టంగా నోటి నుంచి బయటకు వస్తూ ఉంటుంది. కానీ ఆ మాట తనకి క్లియర్గా వినిపిస్తుందో లేదో కూడా తెలియదు. ఆమె రోడ్డుకు రెండు అడుగుల దూరంలో చెట్టు పొదల్లో పడి ఉండటంతో ఎవ్వరికీ కూడా ఆమె గురించి తెలియదు. కొంచెం పెద్దగా కాపాడండి కాపాడండి అంటే అరుస్తూ ఉంటుంది. ఆ సౌండ్ కూడా మరీ ఏమీ పెద్దగా ఉండదు. జస్ట్ ఒక రెండు అడుగుల దూరంలో రోడ్డు మీద ఉన్న వాళ్ళకు మాత్రమే వినిపిస్తూ ఉంటుంది. నడుస్తూ ఉన్న వాళ్ళకి లేదంటే అది కూడా లేదు. అప్పుడే అటుగా యాభై ఏళ్ల వ్యక్తి కూరగాయలు అమ్ముకుంటూ వెళుతూ అక్కడ కాపాడండి అని సౌండ్ వినపడటంతో ఇక్కడ ఎవరు కాపాడండి అని అరుస్తున్నారు అని చుట్టూ చూస్తాడు.
కానీ అతనికి ఎవ్వరూ కనపడరు. సరే ఏదో నేనే భ్రమపడ్డాను అని రెండడుగులు ముందుకు వేస్తాడు. మరలా కాపాడండి అని ఆడపిల్ల గొంతు వినపడటంతో లేదు నేను భ్రమపడలేదు, నిజంగానే ఇక్కడ ఏదో ఉంది, ఎవరో ఉన్నారు అంటూ జాగ్రత్తగా చుట్టూ గమనిస్తాడు. అలా ఒక ఐదు నిమిషాల తర్వాత అతనికి సౌండ్ చెట్లు పొదల్లో నుంచి వస్తుంది అని తెలిసి అటువైపుగా వెళతాడు. అక్కడ స్కూటీతో సహా పడి ఉన్న భవ్యని చూసి ఎవరో ఆడపిల్ల ఇలా పడిపోయింది అంటూ ఆమెను లేపటానికి ట్రై చేస్తాడు. కానీ అతడి ఒక్కడ వల్ల కాలేక బయటకు వచ్చి అందరినీ కూడా పిలుస్తూ కేకలు వేస్తూ ఉంటాడు. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. ఇంతకీ భవ్య బ్రతుకుతుందా లేదా తెలియాలి అంటే నెక్స్ట్ భాగం కోసం వెయిట్.